ఏపీ హైకోర్టుకి జస్టిస్ బట్టు దేవానంద్ గారు తిరిగి రాబోతున్నాడు. దానికి సంబంధించి ఈనాడు వాళ్ళు కూడా రాసేశారు. ఏమని రాశారంటే, జస్టిస్ బట్టు దేవానంద్ ఏపీ హైకోర్టుకు బదిలీ అయ్యారు. ఆయన మద్రాసు హైకోర్టు నుంచి మళ్ళీ ఏపీ హైకోర్టుకు వచ్చేందుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారు. ఈ నేపథ్యంలో కేంద్ర న్యాయశాఖ సోమవారం నోటిఫికేషన్ జారీ చేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ జస్టిస్ దేవానంద్తో ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా త్వరలో ప్రమాణం చేయించనున్నారు. ఏపీ హైకోర్టులో మొత్తం 37 మంది న్యాయమూర్తుల నియామకానికి ఆమోదం ఉన్నా సరే ఆమోదం ఉన్న విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. జస్టిస్ దేవానంద్ రాకతో ఏపీ హైకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య 29కి చేరుతుంది. ఏపీ హైకోర్టులో ఆయన 4వ స్థానంలో కొనసాగుతారు. జస్టిస్ దేవానంద్ పదవీ కాలం 2028 ఏప్రిల్ 13 వరకు ఉంది. ప్రభుత్వ ఉపాధ్యాయులు బట్టు వెంకటరత్నం మనోరంజితం దంపతులకు కృష్ణా జిల్లా గుడివాడలో 1966 ఏప్రిల్ 14న జస్టిస్ దేవానంద్ జన్మించాడు. సో జస్టిస్ దేవానంద్ గారిది మన ఆంధ్రప్రదేశే. ఏపీ హైకోర్టు జడ్జిగా బట్టు దేవానంద్ గారు గతంలో 1996 నుండి 2000 వరకు, తర్వాత 2014 నుంచి 2019 వరకు, అంటే 2 పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన ఆ ప్రభుత్వం తరపున న్యాయవాదిగా పనిచేశాడు. ఈ విషయం నాకు కూడా తెలియదు, కానీ ఈ మధ్యలోనే తెలిసింది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 2 పర్యాయాలు కూడా ఈయన ప్రభుత్వం తరపున న్యాయవాదిగా పనిచేశాడు. అదేవిధంగా 2020 నుండి 2023 వరకు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏపీ హైకోర్టు జడ్జిగా ఉన్నాడు ఈ బట్టు దేవానంద్ గారు. తర్వాత మద్రాసు హైకోర్టు జడ్జిగా వెళ్ళడం జరిగింది. తిరిగి మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో తిరిగి ఏపీలో ఏపీ హైకోర్టు జడ్జిగా మళ్ళీ వస్తున్నాడు. జస్టిస్ దేవానంద్ గారు హైకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు 2019 నుంచి 2024 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాజధాని ఇది అని చెప్పుకోలేని అవమాన పరిస్థితిలో మన పిల్లలు ఉన్నారని మాట్లాడుతుంటే ఆ వ్యాఖ్యలు పెద్ద చర్చకు కూడా దారితీశాయి అన్నాడు. ఇంకొక విషయం ఏమిటంటే, బట్టు దేవానంద్ గారి సోదరులు ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో విజయనగరం జిల్లా కలెక్టర్గా బాధ్యతలు కూడా వహిస్తున్నాడు.
అర్థమైంది కదా? సో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో అందరూ కూడా, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఏపీకి సేవ చేయడానికి ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కానీ తిరిగి సొంత రాష్ట్రానికి వచ్చి ఏపీకి సేవ చేయడానికి వచ్చారు. చాలా గొప్ప విషయం ఇది మాత్రం.